YouTube channel viewers అందరికీ సరదాగా ఈరోజు mangalagiri చీరల్లో మెరిసిపోతున్న sirihasiniని, లలిత అవతారంలో ఉన్న sirihasiniని, ఈ రాధమ్మని చూపించేద్దామని, చీరల అందం చూపించేద్దామని సరదాగా చూపిస్తున్నానండి. అసలు చూడండి అమ్మ ఎంత మెరిసిపోతున్నారు చూడండి అమ్మ అందం. ఈ చీర ఈరోజు ఇది చూస్తే అర్థమైపోయి ఉంటుంది, mangalagiri చీరలతో మీ ముందుకు రాబోతున్న రాధమ్మ. sirihasini అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఆ భక్తులందరికీ అమ్మ దీవెనలు అందాలని, అమ్మని కోరికలు కోరుతున్న వాళ్ళు ధర్మబద్ధమైన కోరికలు అయితే తప్పనిసరిగా అమ్మ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను. ఇంకొకటండి, ఈ సందర్భంగా నాతో మాట్లాడాలని చాలామంది అంటున్నారు కదా, వాళ్ళు పర్సనల్గా ప్రాబ్లమ్స్ చెప్తే నేనేమైనా సొల్యూషన్స్ చెప్తానేమో అని అనుకుంటున్నారండి. ఏదో నేను ఇక్కడ బాగా భక్తిగా పూజలో ఉన్నప్పుడు, భక్తులు వచ్చినప్పుడు, పర్వదినాల్లో అది నేను మాట్లాడినవన్నీ వాళ్ళకి మంచి జరుగుతున్నాయి, నో చెప్పటం లేదు. కానీ నేను అలాగా చెప్పే లాగా కాదండి. నేను భక్తిగా మోక్ష మార్గంలో వెళ్ళండి అని చెప్తా ఉంటాను తప్పితే, కోరికలకి మీవి ఏవైనా చెప్పాలి అంటే మాత్రం దానికి సంబంధించి వేరే భక్తులు ఉంటారు కదా, ఇప్పుడు టీవీలో అది చూస్తున్నారు కదా. మన sirihasini నిలయంలో అండి అమ్మని డైరెక్ట్గా అడిగితేనే అమ్మ కోరికలు 90% అమ్మే తీర్చేస్తున్నారండి. కాబట్టి మీరు మనసులో ఏదైనా అనుకుని అమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. sirihasini భక్తులకు ప్రత్యేకంగా వాళ్ళు ఏమనాలంటే, sirihasini భక్తులు అంటే ఆత్మబంధువులు, చీరలు పిచ్చోళ్ళు అంటే రాధమ్మ టైప్ వాళ్ళు అని అర్థం. ఏమైనప్పటికీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తూ, నేను తెచ్చిన చీరలన్నీ బాగున్నాయని కామెంట్లు పెడుతూ, అమ్మ తల్లి నీకు దండం అంటున్నారు కదా అంటే తప్పకుండా ఇంకొకసారి ఇంకొక ఛానల్లో ఏదో ఒక చీర నా ద్వారా మీరు కొనుక్కుంటారని భావిస్తూ సరదాగా మళ్ళీ మీ ముందుకు వచ్చిన, మీరు వదిలేసి మీరు ఎవరు కొనుక్కొని చీరతో ఆ చీరే కట్టుకుని మీ ముందుకు వచ్చిన రాధమ్మ. ఓకే అండి. ముందుగా అండి నేను చూపించే సారీ ఇది మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి కోడలు బ్రాహ్మణి గారు, mangalagiri ఎమ్మెల్యే కదా లోకేష్ గారు, వారి వైఫ్ కట్టుకున్నారండి సేమ్ సారీ ఇది. ఈ సారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పంపించినట్లయితే నేను సరదాగా చూపిస్తున్నాను. నాకు అనుకోకుండా వచ్చింది చీర పిక్. మీకు కూడా వీలైతే అది యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. నేనైతే ఈ మధ్య బాగా రెగ్యులర్గా వాడేస్తున్నాను. ఈ స్మూత్నెస్, తేలిక, వాష్ చేయడం షాంపూ వాష్ మాత్రం. ఇప్పుడు ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని చీరలు మనం చాలా జాగ్రత్తగా వాడాలి కదండి. ఈ మ్యాచింగ్ కూడా నేను మ్యాచ్ చేసి ఇవ్వటానికి కారణం, ఒకవేళ ఇది మ్యాచ్ అయితే ఈ బోర్డరు ఇది వేసుకుంటున్నానండి. ఈ ఒక 4-5 సెట్ చేసుకున్నాను. మీరు వదిలేసిన చీరలన్నీ నేను సెట్ చేసుకున్నాను. ఒకవేళ ఈ బ్లౌజ్ లో బోర్డర్ లేకపోతే శారీలో ఎక్స్ట్రా బ్లౌజ్, ఇది మస్ట్గా బ్లౌజ్ వస్తాయండి విత్ బ్లౌజ్లు ఈ శారీస్ mangalagiri పట్లన్నీ. mangalagiri ఏ శారీ అయినా విత్ బ్లౌజ్, కాటన్ శారీస్ కూడా మీరు ఎవరైనా కావాలన్నా కాటన్ శారీస్ విత్ బ్లౌజ్తో కలిపి 750, 850 కంటే ఎక్కువ లేవండి అవి కాస్ట్ కూడా. వీలైతే మీరు ఎవరైనా కావాలన్నా నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. చక్కగా ఈ శారీ బ్లౌజ్ లో వచ్చిన పీస్ తీసుకెళ్ళి మనం ఇక్కడ మ్యాచ్ చేసుకుని పైన ఏ కలర్ వేసుకున్నా బాగుందా? చాలా బాగుంది కదా. <laughs> ఇది యాక్చువల్గా బ్రాహ్మణి గారి ఫోటో నాకు ఎవరో పంపించి ఈ టైప్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి అని అడిగారు. అందుకని అమ్మ మీ నెంబర్ ఎత్తుక్కోలేక నేను డైరెక్ట్గా ఇలా వీడియో ముందుకు వచ్చేస్తున్నాను. చాలా మంది కలర్స్ పంపించండి అని చెప్పి అడిగిన వాళ్ళకి కూడా నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతున్నాను. ఏ ఒక్కరైనా సరే వీడియోలో గుర్తుంచుకుని మరీ మిమ్మల్ని చెప్తున్నాను కాబట్టి మీరు నాకు మెసేజ్ చేసినట్లయితే మళ్ళీ మీకు ఆన్సర్ చేస్తాను. ఇది అడిగిన వాళ్ళు అడిగినా సరే, అడగని వాళ్ళు ఒకవేళ రాకపోయినా ఎవరైనా అడిగినా కూడా ఆ సారీ అవైలబుల్గా ఉంది. దాంతో పాటుగా మరి కొన్ని శారీస్ మొన్న మిగిలినాయి కదండి, అవన్నీ చూపిస్తున్నాను. ఎవరు అడిగిన వాళ్ళకి కూడా నేను ఒక్కసారిగా ఎక్కువ శారీస్ పెట్టేసరికి ఆ రోజు ఏ కలర్స్ ఉన్నాయో ఏ కలర్స్ లేవో నేను చెప్పలేకపోయానండి. ఒకే చీర నలుగురు ఐదుగురు అడిగినా కూడా నేను not available అని చెప్పి సోల్డ్ అని చెప్పేసి పెట్టి నలుగురు ఐదుగురు అడిగి నలుగురికి అదే ఆన్సర్ చెప్పి తీరా చూస్తే ఇంట్లో ఉండడం. ఇది చాలా బాగుంది. ఇది కూడా ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి అని చెప్పి. ఇది లంగావోణి స్టైల్ అండి. అది బోర్డర్లో అయితే ఇది లంగావోణి స్టైల్. ఇవి ఇంకా 2-3 శారీస్ ఉన్నాయి. కొంచెం ఈ సారీ వీడియోలో మాత్రం మీకు పాత కొత్త రెండు కలిపి వస్తున్నాయి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చూసి తీసుకుంటారు, లేదంటే పాత వాళ్ళకి నేను ఎవరికైనా నో చెప్పినట్లయితే ఇది చూపించినట్టు ఉంటుంది, ఉన్న అవైలబిలిటీ ఉందని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నానండి. ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకో ఇది నా కోసం ఆగి ఉండొచ్చు, అయినా కూడా ఒకసారి ట్రైల్ వేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే చాలా కుట్టించేసుకున్నాను నేను, ఇంకెక్కువ కుట్టించుకోకూడదు కదా అందుకని. ఇది లంగావోణి స్టైల్లో ఇది పళ్ళు బ్లౌజు సేమ్ ఇలా వస్తుందండి.
ఓణి ప్లేస్లో మొత్తం ఈ రెడ్ వస్తుంది. ఇంక ఇది అల్టిమేట్. చూపించానా చూపించలేదో. యాక్చువల్గా ఇంకో ప్రాబ్లం, కలిసిపోయినాయి అండి చీరలు, ఎలాగో మిక్స్ అయిపోయినాయి. సో ఇది కూడా రెడ్డే. చూపించలేదు అనుకుంటాను, నేను చూపించాను అనుకుంటున్నాను, మర్చిపోయానండి నేను. ఏం పర్లేదు, మళ్ళీ చూసేద్దాం. <laughs> మీతో పాటు నేను కూడా మళ్ళీ చూడబోతున్నా రాదమ్మా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం బోర్డర్స్ వచ్చిందండి. ఎవరో తిట్టారండి, చీరలు మడత పెట్టడం వస్తుందా ప్యూర్ జరీ అంటున్నావు అన్నారు. ఇదిగో దెబ్బతో డిలీట్ కమెంట్. ఒక్కరు నెగిటివ్ చెప్పారంటే కాసేపు బాధపడిపోయినా తర్వాత నాకు వచ్చండి మడతలు పెడతాను, తర్వాత మడత పెడతాను. ఇది ఇంకా బాగుంది, అసలు చాలా బాగున్నాయి ఈ చీరలు కూడా. ఇది నలిగిపోతుంది కదా, నన్నే చూస్తున్నట్టుంది, బాగా నలిగిపోయింది, అందుకని ఒకసారి సర్చ్ చేస్తున్నాను. పూజలో పెట్టుకుంటాము, లేదంటే ఇలా నలిగిపోతే బాధ వచ్చేస్తుంది కదా. చాలా బాగుంది ఈ చీర అయితే. రెండు రెడ్లు వచ్చినాయి కదా, red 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 green blue white yellow లేకుండా రాదు మీ ముందుకి. సరే ఓకేనా. ఇది ఒక చీర అండి, ఇది చాలా బాగుంది. రాయల్ బ్లూ, ఇది మామూలుగా యూనిఫామ్ బ్లూ అండి. ఇది నా చిన్నప్పుడు యూనిఫామ్ బ్లూ, మరి <laughs> తర్వాత చాలా కలర్స్ వచ్చేసినాయి. ఇది పళ్ళు, బోర్డర్ అంతా ఇదే కలర్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది. బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చారండి. ఇది గ్రే కలర్ అండి. ఈ కలర్కి ప్యారెట్ గ్రీన్ సెట్ చేశాను నేను. నిజానికి ఇది <clears throat> చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొకటి ఇలా చూపించేసి 1300 అని వేస్తుంటే బ్లౌజ్కి ఇందులో వచ్చేస్తుంది అని అనుకుంటున్నారు. బ్లౌజ్ కాస్ట్ సెపరేట్ అండి. ఇవి 750 నుంచి 850, 650 డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి. అంటే చిన్న క్లాత్ వేరియేషన్స్, బోర్డర్ వేరియేషన్స్లో మారుతాయి. ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోటో తీసి పెట్టండి. ఇది ఒక మంచి బ్లూ అండి, దీనికి ఇలా సెట్ చేశాను. ఇవన్నీ ప్లెయిన్ అండి. ప్లెయిన్ శారీస్ కాస్ట్ 1300 పడుతుందండి. ఈ చిన్న బోర్డర్ వస్తుంది శారీలో, అవి మళ్ళీ కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఈ రెండు కలర్స్ చూపిస్తుంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది కూడా చాలా బాగుంది. రెడ్కి నేను సెట్ చేసింది బ్లౌజ్ తీసుకున్నా తీసుకోకపోయినా చాయిస్ మీదే అండి. ఆ బ్లౌజులు లేకపోతుంటే చీర అందంగా కనిపించట్లేదు నాకు. నేను చూసి ఎంజాయ్ చేయాలి కదా మీకు చూపిస్తూని, అందుకని నేను ఇలా. ఇది యాక్చువల్గా ఈ కలర్ మీద వేరే బ్లౌజులు ఇచ్చినప్పుడు ఇంకా అసలు ఎలివేట్ అయిపోయింది చీర కలర్. ఆ కలర్ మంచి కలర్ కదా. ఇది పింక్ అండి. పింక్ ప్లెయిన్కి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ 850 అండి. ఇది హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి ఇలా బ్లౌజ్ మ్యాచ్ చేసాం. పట్టు అండి, mangalagiri ప్యూర్ పట్టు. ఏమోలే ఇవి ప్యూర్లా కాదా అని కూడా నేను ఆన్సర్స్ చేయలేను, చెప్పలేను కూడా. ఎందుకంటే నచ్చిందా ఆ రేటుని బట్టి అవి ఎలా మన్నుతాయో మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ ఒక బ్లౌజ్ వెళ్ళింది కానీ ఇంకొక బ్లౌజ్ అప్పటి నుంచి ఇలాగే తిరుగుతుంది. దీనికి మ్యాచ్ అయిందని కదా అని ఇలా పెట్టాను. ఎవరైనా ఈ చీర కొనుక్కెళ్ళిపోతున్నారు, బ్లౌజ్ వదిలేస్తున్నారు. ఇది కూడా ఎప్పుడో ఇలాగే నా దగ్గరకు వచ్చేస్తుందేమో, చూసేద్దాం. తిని బియ్యం గింజ మీదే దేవుడు శివుడు పేరు రాస్తాడంట. మనం ఎక్కడ ఉండాలి, ఎవరితో మాట్లాడాలి అని. అలాంటిది మనం కట్టుకుని చీరల మీద రాయడంటారా? ఇదిగో చాలా మంచి ఎల్లో అండి. ఇవి ఈరోజు ప్లెయిన్ శారీస్. ఇంకా ప్లెయిన్ శారీస్లోనేనండి ఇంకొక 4-3 ఉన్నాయి. ఇవి బోర్డర్స్ అండి, విత్ బోర్డర్స్. మేము ఇంక సెట్ చేయడం వేస్ట్, ఎందుకంటే ఈ బోర్డర్ మీద వీటికి అక్కర్లేదు. ఇది కాంట్రాస్ట్ డిఫరెంట్ కలర్స్ కాబట్టి, బోర్డర్ కలర్ వేరు కాబట్టి ఇది వేసేసుకున్నా బాగుంటుంది. అందుకని నేను ఇంక ఇది సెట్ చేయలేదు, ఇది అలా వదిలేసాను. దీనికి మాత్రం మొత్తం ప్లెయిన్ వచ్చి బోర్డర్ వచ్చింది కదా, అందుకని పెన్ కలంకారీ ఈ బ్లౌజ్ చాలా బాగుందని చెప్పేసి ఇలా సెట్ చేశాను. ఈ బ్లౌజ్కి కావాలంటే మనం ఈ బోర్డర్ తీసుకుని వేసుకుంటే కూడా చాలా అసలు ఒక రేంజ్ అండి. ఇంకా ఈ వీటిలో నాకు ఒక ఐడియా వచ్చింది, ఎవరికైనా చెప్తున్నాను. మనం ఏం చేయొచ్చు అంటే ఇది మన హ్యాండ్స్కి ఎంత క్లాత్ పడుతుందో, ఎందుకంటే ఇది కొంచెం రఫ్గా ఉండి ఇవన్నీ ఉంటాయి కదా, ఇది మన బాడీకి అంతటికి ఇది అక్కర్లేదు కాబట్టి ఈ కలర్ ఓన్లీ హ్యాండ్స్కి తీసుకుని మా శారీ కలరు బాడీ ప్లెయిన్ 2x2 కానీ ఏదైనా మంచి ప్లెయిన్గా మనం లేకపోతే ఇందులో ఉన్న బ్లౌజే వేసేసుకోవచ్చు లైనింగ్. ఇది ఓన్లీ హ్యాండ్స్కి సెట్ చేసుకుని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీలైతే నేనే అలా ట్రై చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇక ఇదొక కలర్ అండి, పింక్ బోర్డర్తో వచ్చింది కదా అని digital print blouse pink, light pink set చేశాను. ఈవేళ చాలా తక్కువ చీరలు, అందులోకి పాత కొత్త మిక్స్ అయిపోవడం వల్ల మళ్ళీ కొత్త చీరలతో ఇంకొక వీడియోతో మిగిలిపోయిన చీరలతో ఇంకో మిగిలిపోయిన చీరలతో మీ ముందుకు రాబోతున్న రాధమ్మ అని పెట్టుకుందాం. ఇది లైట్ పింక్ అండి. పింక్లు ఇంకా 3-4 ఉన్నాయి ఇంకా మన దగ్గర. లైట్ పింక్కి వైట్ మీద ఫ్లవర్స్ వచ్చి డిజైన్ చాలా బాగా వచ్చింది. సిల్వర్ కలర్ జరీ అండి. ఈ కాటన్ నాకు అర్థం కాలేదండి ఇవి యాక్చువల్గా. నిజానికి ఈ కొత్తగా చూస్తున్నాను నేను ఈ వెరైటీస్ కదా, నేను ముందు నుంచి చెప్తున్నాను. ఇదైతే చాలా బాగుంది, స్మూత్గా ఉందండి కాటన్. ఓన్లీ 750 రూపీస్ అండి ఇది. దీనిలో ఇంక మంచిదా క్లాత్ చెడ్డదా అని అడిగితే నేను సమాధానం చెప్పలేను, కానీ కలంకారీ ప్రింట్ అండి, బ్లాక్ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ ఒకటే వచ్చేసిందండి. బ్లాక్ మీద హాఫ్ వైట్ తోటి, పళ్ళు ఏమో అమ్మాయిలు ఏదో ఇచ్చాడు డిజైన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, కొంచెం లైట్గా ఇచ్చారు, చాలా బాగుంది, స్మూత్గా అయితే ఉందండి. ఇవి కలంకారీ ఇష్టపడే వాళ్ళకి ఇంకా అల్టిమేట్ చాయిస్. ఈ కలంకారీ ప్రింట్స్ కూడా మనం, నా దగ్గర బ్లౌజెస్ చాలా ఉన్నాయి. శారీ మొత్తం కుట్టించుకోవచ్చు, అది బ్లౌజ్ మొత్తం కుట్టించుకోవచ్చు ప్లెయిన్ శారీస్కి. లేదంటే దానికి కూడా మనం బ్లౌజ్ ఒక్కటి వేసుకుని డిజైనర్లా చేసుకోవచ్చు. ఇది విత్ బ్లౌజ్ అండి, ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్. ఎక్కువసేపు చూపించాను ఆ చీర కదా, చూపించకపోతే చూపించలేదు అంటున్నారు, చూపించేస్తే చూపించినా కూడా పిక్స్ పెట్టండి అంటున్నారు, పిక్స్ పెట్టిన మర్రో అంటే పిక్స్ పెట్టమంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒకసారి చెప్తే 1000 సార్లు చెప్పినట్టు అన్నారు. Thank you so much. <laughs> Yes, you are right. నిజమండి. నన్ను సీతమ్మ అంటారు డాక్టర్ గారు వైశ్య కలిపి. ఎందుకు అంటే ఒకసారి చెప్తే నేను చెప్పినట్టే అని సీతయ్య ఏదో అంటాడంట, అందుకని నేను కూడా ఒకసారి చెప్తా ఒకసారి చెప్పినట్టు అన్నాను అనమాట. ఇదిగోండి, ఇది ఎల్లో పికాక్స్తో చాలా బాగా వచ్చింది డిజైన్. చీర వైలెట్ కలర్ అండి, బ్లౌజ్ లైట్గా ఎల్లో మిక్స్ చేసి క్రీమ్ కలర్ మీద బ్లాక్ లతల్లా ఇచ్చేసారు. బ్లౌజ్ అంతాని లైట్గా ఇచ్చారు. ఇటువైపు కూడా చూపిస్తాను. ఇది కూడా 750 రూపీస్. అసలు 750 రూపీస్కి ఇంత వర్క్ మరి ఎందుకు తక్కువకి ఇస్తున్నారు? నేనైతే బోల్ రేట్ వేసేసుకుంటానండి. ఎంత కష్టపడి చేయాలి చూడండి, చీర చూపించడమే బోల్ పని అంటుంటే ఇంత కష్టపడి వంగుని ఈ ప్రింట్లన్నీ పట్టుకుని మళ్ళీ కలర్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా జాగ్రత్తగా చేసి చాలా వర్క్ అండి ఇది. ఓన్లీ 750 రూపీస్కి ఎలా ఇస్తున్నారో నాకు అర్థం కాలేదు. నేను రోజు విడిచి రోజు వీడియో ఖచ్చితంగా వచ్చేలా చూసుకుంటానండి. రోజు నా వీడియో కోసం ఎదురు చూస్తున్నామమ్మ, ఈవేళ ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారు. చీరల మీద ప్రేమ నా మీద ప్రేమ తెలియదు, నేను మాత్రం నా మీద ప్రేమ అని ఫీల్ అయిపోతున్నాను. <laughs> ఇది కూడా బాగుందండి. మంచి మన తిలకం కలర్ రెడ్కి సేమ్ అదే డిజైన్ ఇచ్చారు దీనికి కూడా. పీకాక్స్ అండి, సేమ్ డిజైన్, ఇంకా అసలు కలర్ వేరియేషన్ మనకు అంతే. బ్లౌజ్ అంతా బ్లాక్ శారీ వచ్చినట్టే వచ్చింది. చీర మొత్తం చీర మొత్తం ఇలా వచ్చిందండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. సో చీర సొంతం చేసుకోండి. ఏదో ఊరికనే ఇస్తున్నట్టు చూసారా, <laughs> పిక్ పెట్టండి, డబ్బులు కట్టేయండి, చీర సొంతం చేసుకోండి. <laughs> చాలా మాటలు వచ్చేస్తున్నాయి మీ రాధమ్మకి. ఈ రాధమ్మకి, ఈ రాధమ్మకి. చివరిగా మా కనకదుర్గ అవతారంలో sirihasini గా వేంచేసి ఉన్న లలితా పరాభట్టారిక బాలా స్వరూపంతో మా ఇంట సేవలు అందుకుంటున్న నా తల్లి గురించి రెండు మాటలు, ఆ తల్లిని చేరుకోవడానికి ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నానండి. ముందు మనం అమ్మ దగ్గరికి చేరాలంటే భక్తి, ప్రేమ రెండు ఎంత ముఖ్యమో మనకి శ్రద్ధ, తెల్లవారుజామున లేవటం, బద్ధకం వదిలించుకోవటం ఇవన్నీ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇదే సందర్భంగా నేను నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా ఈ మంత్రం చేసేయండి కష్టం తగ్గిపోతుంది, ఆ మంత్రం చేసేయండి 4 సార్లు మీకు సమస్య అన్నది లేకుండా పోతుంది, ఇలాంటివన్నీ అండి. నిజంగా అయితే మనకి చేసిన పడాల్సిన కష్టం తగ్గుతుందేమో కానండి, అనుభవించాల్సినవి ఎక్కడికి పోవండి. అలా చెప్పేసి తప్పుదారులు పట్టించేసే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్య. ఆ మంత్రాలను అన్నెసరిగా ఇచ్చేస్తూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నేను చెప్పిందే వేదం అనుకుంటూ తయారైపోయిన ప్రస్తుత తరుణంలో నాకు ఒక ఇంట్లో ఎక్కువ పెంచేసుకుని ఇప్పుడు ఏజ్ వచ్చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత చేయటానికి కష్టపడుతూ ఇబ్బంది పడుతున్న నేను చెప్పే సలహాలు కొత్తగా అమ్మవారి విగ్రహాలు కొనుక్కోవాలి, లేకపోతే అమ్మని పూజించాలి అనుకునే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడతాయేమో అని ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా అమ్మ చెప్పించింది అనుకుని పాటిస్తారనుకుంటూ చెప్తున్నానండి. ఎక్కువ పెంచేసుకోకండి. పెంచుకునే కొద్దీ అండి శుభ్రం చేయాలి, ఆ శక్తిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముందు అసలు మనం ఇవన్నీ పూజలు వ్రతాలు ఇవన్నీ అండి కేవలం మన మనసుని భగవంతుడి వైపు అంటే పరమాత్మ వైపు, ఈ ఆత్మని పరబ్రహ్మ తత్వం వైపు తిప్పడం కోసం మాత్రమే అనే చిన్న విషయాన్ని గుర్తుంచుకున్నట్లయితే మనం పెంచుకోవలసింది చుట్టూ పెంచుకోవడం కాదు, మనలో ఉన్న భక్తిని పెంచుకోవాలి అనే చిన్న విషయం అర్థమైతే అండి మనం పెంచుకోం. ఒక్క రూపం తీసుకొచ్చి పెట్టుకోండి, అన్నీ నేనే అంటుంది అమ్మ. 10 గోళ్ల నుంచి దశావతారాల్ని సృష్టించింది కదా లలిత సహస్రనామాలు అమ్మ చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు భండాసుర వధ కోసం వివిధ కాలాల్లో ఉద్భవించిన ఆవిర్భవించిన వివిధ దేవతా స్వరూపాలన్నింటినీ, శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపాలన్నింటినీ అమ్మ తన చేతుల నుంచి సృష్టించారు. అంటే అన్ని రూపాలు తనవే, తనలో నుంచి వచ్చిన శక్తులే. అదే విధంగా వారాహి తనే, రాజశ్యామల తనే, వైష్ణవి తనే, అన్ని సప్తమాతృకలు ఏ రూపమైనా దశమహావిద్యలు నవదుర్గలు అన్ని తన నుంచి తను వెలువడుచుకున్న శక్తి స్వరూపాలండి. ఆ స్వరూపాలని నేనేం చేశానంటే తెలియక ఈ నవరాత్రులు వచ్చినాయి అయితే ఈ అమ్మని తెచ్చేసుకుందాం పెట్టేసుకోవడం, ఆ ఫోటో తెచ్చేసుకోవడం పెట్టేసుకోవడం, ఇంకొక ఎందుకు అంత అవసరం లేదు. ఇప్పుడు నాకు అర్థమయ్యి sirihasini స్వరూపంలోనే ఆ శక్తి వచ్చి అక్కడ కూర్చుంటున్నారు అని అర్థమయ్యేసరికి శక్తి స్వరూపాలు ఎక్కువైపోయినాయి. అమ్మ తనకి తను తనకి తను నాకు కనిపిస్తా ఉంటారండి, తనే అన్ని అవతారాల కింద. అందుకే మీకు తెలియచేస్తున్నా, ఒక్కటే రూపం పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మనం వయసు అయిపోయే కొద్దీ మనం ఎవరో పూర్వకాలంలో అనేవాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత వెళ్దాం కాశీ అని. కాదండి, ఇప్పుడు ఎంతమంది చెప్పినా రాధమ్మ కూడా అదే చెప్తుంది. వయసులో ఉన్నప్పుడు మీరు చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు వయసులో చేసినప్పుడు ఫలితాలే వెళ్ళే కొద్దీ ఏజ్ అయ్యే కొద్దీ మనల్ని భగవంతుడి వైపు తిప్పుతాయండి. సో చాలా జాగ్రత్తగా దేవుణ్ణి పట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎన్ని మంత్రాలు చేసేసాం, ఎన్ని పూజలు చేసేసాం, ఎన్ని పూలు పోసేసాము అని ఖచ్చితంగా చూడకండి. ఎన్ని విగ్రహాలు నింపేసుకున్నాం, నాకు తెలియకుండా ఇంట్లో అలా అయిపోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోవడం వల్ల ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది. మనలోని మంత్రశక్తిని మేల్కొల్పుకునే కొద్దీ అండి అప్పుడు పరమాత్మని మనం చేరగలిగేంత శక్తి మనకి వస్తుందండి. అది బయట వెతుక్కుంటే దొరికేది కాదండి. ప్రతి మనిషిలోని భగవంతుడు ఉన్నాడు అంటున్నారు కదా, ప్రతి మనిషిలోని భగవంతుడు ఉన్నాడు. కానీ అది ఎప్పుడు మనలో ఉన్న కుండలిని మేల్కొల్పినప్పుడు మాత్రమే మనం భగవంతుడికి దగ్గరగా అయ్యే స్వరూపం కింద మారుతాం. అప్పటి వరకు మనం ఈ భూమి మీద తిరుగుతున్న పశువులకి ఈ మనిషి శరీరంతో ఉన్న మనకి పెద్ద తేడా ఉండదండి. మనలో ఉన్న శక్తిని మేల్కొల్పాలి అంటే బాహ్యంగా ఉండే ఆడంబరాలు మానేసి మీలోనే వెతుక్కోవాలి అంటే ఒక్కటే రూపం, అది కూడా మీ మనసుని భగవంతుడి వైపు చేర్చడం కోసం. మానేయమని చెప్పను, ఉంచుకోండి చక్కగా, లేకపోతే మన మనసు చలించిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో రకరకాల మనుషులు తయారైపోయారు, రకరకాల ఏంటో అసలు టీవీ చూస్తుంటే అసలు చూడడం మానేసాను నిజం చెప్పాలంటే. భయంకరంగా తయారైపోయిన సొసైటీలో మనల్ని మనం డైవర్ట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినవి, నాలాగ ఎవరైనా చెప్పిన మాటలు వినటం ఎంత ఇంపార్టెంటో, మనకి మనం బుక్స్ చదువుతూ నాలెడ్జ్, ఎందుకంటే బుక్లో ఒక 10 పేజీల్లో ఇచ్చిన కదా 10 అనుకోండి, 10 నిమిషాల్లో ఆ మ్యాటర్ చెప్పాలంటే కొంచెమే చెప్తాం. అదే మీరు బుక్లో చదువుకున్నారనుకో చాలా అసలు ఎలాబరేటింగ్గా మనం అర్థం చేసుకోవడానికి ఆ సీన్స్ అని అక్కడ ఇప్పుడు అమ్మ ఉన్నారు, అమ్మ ఇక్కడ మణిదీపంలో ఉన్నారు, ఎన్ని దాటుకుంటూ వెళ్తున్నారంటారు, రత్న ప్రాకారాలు, మణిమయ ద్వీపాలు, లేకపోతే కెంపులు, అన్ని పచ్చులు దాటుతుంటే మనం ఇవన్నీ ఎక్కడ చెప్పగలుగుతాం? అందుకని బుక్ లో చదివామనుకో మనసు అలా అమ్మ దగ్గరికి, అమ్మ అందం అండి ఎలా ఉంటది అనుకుంటున్నారు, మనం ఏమన్నా చూడగలమా? లలితా సహస్రనామాలు ఈ మధ్య ఎక్కడో చూశాను, అమ్మవారి శరీర భాగాల్ని వర్ణిస్తున్నారేంటి అన్న ఆలోచన కూడా ఎవరో అంటే విన్నాను. ఏంటనుకుంటున్నారు, అమ్మ మనుషుల్లాగా ఈ అందం కాదండి, అమ్మని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అది పరబ్రహ్మ తత్వం అండి. అసలు పోలిక కూడా రాదుమాట. ఆ అందం, ఆ అపురూప లావణ్య సౌందర్య మాతృ స్వరూపిణి అయిన ఆ పరదేవత యొక్క అనుగ్రహం మనకి రావాలంటే మినిమం మనం డైవర్ట్ చేసుకోవడానికి కొన్ని తప్పవు. ఏంటంటే ఎదురుగుండా మనం క్రియేట్ చేసుకోవడం, మన చుట్టూ మనం చదువుకోవడం, ఎక్కువ విగ్రహం లేదంటే ఫోటో ఏదైనా మనం చూసుకోవడం వల్ల విగ్రహంలోనే శక్తి ఉండదండి, ఫోటో క్యాలెండర్ లో కూడా శక్తి ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా రాయిని చూపించి దేవుడాన్ని మొక్కారంటే అందులోకి పరమాత్మ తత్వం అందులోకి ఆవాహన అయిపోతుందండి. అలాంటప్పుడు మనం క్రియేట్ చేసుకోవడం ఇంపార్టెంటే, కానీ ఎక్కువగా క్రియేట్ చేసేసుకుని ఇబ్బందులు పడకండి అని తెలియచేస్తూ, మీలో ఉన్న భగవంతుడిని మేల్కొల్పడానికి ఏ ఒక్క నామంతో అయినా భగవంతుడిని చేరుకోవచ్చు అని గుర్తుంచుకోండి. దానికి తోడు గురువులు గురువులు అనుకుంటూ ఎక్కువగా ఇబ్బందులు పడకండి. ఎందుకంటే గురువులు అన్న ఆ కాన్సెప్ట్ కి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలని మాత్రం ఆలోచించుకుని అడుగులు వేయండి అని చెప్పేసి నాకు తెలిసిన విషయాలు ఎవరికైనా ఉపయోగపడతాయని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. రాదమ్మా. <laughs>
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.